జాతీయ రహదారి ప్రమాదాల్లో గాయపడిన వారికి అత్యవసర వైద్యం ఎంతో కీలకం. సకాలంలో సరైన వైద్యం అందిస్తే ప్రాణాలు కాపాడవచ్చు. అందులో భాగంగా విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై ఐదు కోట్లతో ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నారు. రోడ్డు ప్రమాదాలు, గుండెపోట్లు తదితర అత్యవసర వైద్య సేవలకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉచితంగా చికిత్స అందించేలా ట్రామా కేర్ సెంటర్ అందుబాటులోకి రానుంది. నల్గొండ జిల్లాలో పర్యటించిన రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. నల్గొండ జిల్లా చిట్యాల మండలం గుండ్రంపల్లిలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన భేటీ బచావో భేటీ పడావో కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. ట్రాన్స్జెండర్లను వివక్షతతో చూడకుండా కుటుంబంలో ఒకరిలా చూడాలని సూచించారు. ట్రాన్స్జెండర్లు ఉపాధి లేక యాచకులుగా మారి రోడ్లపై భిక్షాటన చేయడం బాధేస్తోందన్నారు. జిల్లాలో నూట డెబ్బై మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారని వారికి స్వయం ఉపాధి అవకాశాలు కల్పిస్తూ గౌరవం పెంచుతామన్నారు. నల్గొండ జిల్లా కొర్లపహాడ్ టోల్ ప్లాజా ఆవరణలో నిర్మిస్తున్న ట్రామా కేర్ సెంటర్ కి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేశారు.
మన థర్టీ జూన్ రోజు జిఎంఆర్ నుంచి టోల్ రోడ్ తీసేసినాం. నాలుగు వేల ఐదు వందల కోట్లతోని ఎక్స్ప్రెస్ హైవేగా పనులు కూడా ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా రాష్ట్ర రాజధానులు కలిపే ఈ రోడ్డు దాదాపు నెలకి ఇరవై ముప్పై మంది చనిపోవడం, హ్యాండిక్యాప్డ్ కావడం, పర్మనెంట్ గా డిజేబుల్డ్ కావడం, ఇవన్నీ కూడా ఇరవై ముప్పై సంవత్సరాలుగా మేము చూస్తున్నాం. కానీ ఈ సందర్భంలో మేము కోరగానే ఈ శాంక్షన్ చేపించి ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందుకనే ఈ జన్మలో పుట్టినాము, కొన్ని మంచి పనులు చేయాలి. మనం ఎవరైనా చావు బతుకులు ఉంటే తలాయింతో చేసి కాపాడాలి. అదే ఇవాళ మన ఏడీపీ వాళ్ళు చేసేది మనకు.
రోడ్డు ప్రమాదాల్లో తీవ్రంగా గాయపడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి ప్రథమ చికిత్స అందించేందుకు ఆ ట్రామా కేర్ సెంటర్ నిర్మిస్తున్నారు. దాదాపు ఐదు కోట్లు వెచ్చించేందుకు అమెరికాకు చెందిన ఏడీపీ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ముందుకొచ్చింది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై కొర్లపహాడ్ వద్ద దీనిని నిర్మిస్తున్నారు. ఆ ఆసుపత్రిని రెండు నెలల్లో అందుబాటులోకి తీసుకొస్తామని ఏడీపీ సంస్థ అధినేత వేములపల్లి విజయ్ తెలిపారు.
హైదరాబాద్ లో పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి మా కంపెనీ. ఇరవై ఐదో సంవత్సరం శుభ సందర్భంలో ఏదైనా చేద్దామని అనుకున్నప్పుడు ప్రజలకు ఉపయోగపడేదిగా, చిరకాలం గుర్తుండేదిగా చేద్దామని అనుకుని ఏం చేద్దామని అని అనుకున్నప్పుడు డిఫరెంట్ ప్రపోజల్స్ వచ్చినాయి. ఆ ప్రపోజల్స్ లో ట్రామా సెంటర్ అనేది మంత్రి గారు ఇలా చేస్తే బాగుంటుంది విజయ్, ఇది డెత్ హైవే అని అంటారు, చాలా యాక్సిడెంట్స్ అవుతా ఉంటాయి. ఒక ఆ గంట సమయంలో ఎప్పుడైనా యాక్సిడెంట్ అయితే ఈ గంట లోపు మనం కనుక వైద్య సదుపాయాలు అందించగలిగితే వాళ్ళ ప్రాణం నిలబెట్టిన వాళ్ళు అవుతాం అని చెప్తే సరే అది చేద్దామని అనుకున్నాము. సో రెండు నెలల్లోనే కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి ఎక్విప్మెంట్ అంతా రెడీ చేసి ఏడో తారీఖుకి ఓపెనింగ్ చేద్దామని చెప్పి మా అభిలాష.
ఆ ట్రామా కేర్ సెంటర్ ప్రారంభంతో జిల్లావాసుల ఏళ్లనాటి కల నెరవేరబోతోంది. జాతీయ రహదారిపై ప్రమాదాలకు గురైన వారికి అత్యవసర చికిత్స అందించడమే కాకుండా వారి ప్రాణాలు సైతం కాపాడవచ్చని పలువురు చెబుతున్నారు.